Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే షాపింగ్ బ్లాగు.
ఇక్కడ కూడా వీడియో.
చూసారా, ఇందాక మా చిన్న బాబు ఇక్కడ కూడా వీడియోనేనా అని అంటున్నాడు. వామ్మో, నేను ఇప్పుడు వింటున్నా, <laughs> ఎడిటింగ్ చేసేటప్పుడు వింటున్నా. అమ్మ నాయనో, ఇట్లా అన్నారా చోటు అయితే అనుకుంటాను అనమాట ఎడిటింగ్ చేసుకుంటా. నేను నవ్వుకున్నా కాసేపు. ఇంకా అయితే తెలుసు కదా, ఇంకా అంటే కొంతమందికి ఐడియా వచ్చే ఉంటుంది. మా తమ్ముడు వాళ్ళ ఇల్లు జస్ట్ దీనికి ముందే అనమాట. నేమ్స్ ఏం చెప్పను, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఇంకా వాకబుల్ అనమాట, జస్ట్ 5 మినిట్స్ అంతే, ఇంటి ముందు నుంచి నడుచుకుంటూ పోయి రావచ్చు. సో ఇంకా ఇప్పుడు ambmall ఇది. ambmallలో ప్రతి అంటే వీక్లీ వన్స్ అనుకుంటా నాకు తెలిసి, లేదా మంత్లీ వన్స్ తెలియదు కానీ ఇలా డెకార్ చేస్తారు కదా, భలే అనిపిస్తుంది అసలు, నిజంగా మంచిగా అనిపిస్తుంది. ఈసారి ఇట్లా డెకార్ చేసిల్లు అనమాట మంచిగా. అంటే ఎట్లా అంటే ఇంకా అంటే క్రిస్మస్ టైంలో, దసరా టైంలో అట్లా ఇంకా ఎప్పుడు కూడా ఈ వీక్లీ వన్స్ పెడతారు అనుకుంటా నాకు తెలిసి ఇట్లా. ఇంకా ఇక్కడైతే పైకి ఎక్కుతున్నారు మా వాళ్ళు.
ఫొటోస్ కాదు, వీడియోనే. అన్న, అమ్మమ్మ ఫోటో ఫోన్ తీసుకోరా. బాగా డెకరేట్ చేసింది ఈసారి.
ఇక్కడ మా అత్త ఎస్కలేటర్ ఎక్కమంటే అస్సలు ఎక్కట్లేదు. అంటే అలవాటు లేని వాళ్ళకి అట్లనే ఉంటుంది కదా. నాకు కూడా పెళ్ళైన కొత్తలో 2008లో ఎక్కాలంటే ఫస్ట్ భయమే అయ్యింది, అస్సలు రావట్లేదు అనమాట. ఇంకా మెట్ల ద్వారా వచ్చేసింది.
ఏ ఫ్లోర్? ఇది చూడు పిన్ని. కైతక్కే కైతక్క కిందికి ఉన్నదే మళ్ళీ. మరి అన్నిటికీ అట్లుండద్దా?
ఇంకా ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అవి ఉంటాయి కదా, అందులో అయితే ఇంకా పిన్ని షూ తీసుకుంటా అనేసి చూస్తుంది. అందులో అంతా సాంగ్స్ ప్లే అవుతూ ఉండే, కాకపోతే వాయిస్ ఉంది. అదే డీజేస్ గారు చెప్పారు కానీ నాకు కొంచెం అర్థం కాలేదు. ఎట్లా అంటే వాయిస్ ఉండి సాంగ్ తీసేసేటట్టు కూడా ఉంటుందంట. ఏమో మరి నాకైతే అర్థం కాలేదు. ఈసారి ట్రై చేస్తా, ఎందుకంటే అక్కడ వాయిస్ మంచిగా ఉంటుంది, తీసేయాల్సి వస్తుంది ఈ సాంగ్స్ వల్ల. మరి ఆ మ్యూజిక్ వల్ల కాపీరైట్ వస్తుందా చెప్పండి నాకైతే. ఇప్పుడు ప్లే అవుతున్నాయి కదా, నాకు తెలిసి ఒక్కొక్కసారి నేను ఇట్లనే పెట్టినా అప్పుడేం కాపీరైట్ రాలేదు.
మ్యాక్స్ ఎక్కడరా? ఏ ఫ్లోర్?
కాకపోతే ఇప్పుడు ఇంకా మార్నింగ్ అయ్యింది కాబట్టి నాకు భయం అనమాట అట్లా పెట్టాలంటే. అంతకుముందు పెట్టిన, అంతకుముందు చాలాసార్లు ambmall చాలాసార్లు ఉంటాయి మన వీడియోస్లో. కాకపోతే ఇంకా నాకు ఇప్పుడు భయం అవుతుంది అనమాట పెట్టాలంటే, ఎందుకు ఇంకా రిస్క్ అనేసి. నాకు మొన్న కాపీరైట్ వచ్చింది, దేనికంటే అత్తతో అది తీసా కదా షార్ట్ వీడియో, మన పవన్ కళ్యాణ్ గారిది డైలాగు.
కొద్దిగా జరగండి.
ఫస్ట్ రెండు సేమ్ తీసినాము, ఒకటి మంచి రాలేదు ఇంకోటి మంచిగా వచ్చిందని తీసినాము. తీస్తే ఏమైందంటే దానికి ఒకదానికి మాత్రమే కాపీరైట్ వచ్చింది.
తీసుకో, వాకింగ్కి పని చేస్తా.
అదేందా సేమ్ కదా రెండు, మరి ఒకదానికి ఎట్లా వచ్చింది కాపీరైట్ నాకు అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఇంకా కాపీరైట్ వచ్చిందే మంచిగా వచ్చింది అనమాట, మంచిగా ఇంకా ఎమోషనల్గా మంచిగా ఉండే అది అసలు.
వీళ్ళ అబ్బాయి సైజ్ కావాలా?
ఇదేమో ఫస్ట్ ఫస్ట్ తీసింది నేను అత్తతో అదే షార్ట్ వీడియో తీసాను కదా, అది ఇంకా ఫస్ట్ తీసిందే ఇంకా అప్లోడ్ చేసేసిన, దానికేమో కాపీరైట్ రాలేదు. రెండు సేమ్ అయినా కూడా కాపీరైట్ వస్తుందా నాకు చెప్పండి ఒకసారి అయితే. ఏమో మరి నాకైతే ఫస్ట్ ఇంకా చాలా వచ్చినాయి కాపీరైట్స్ వచ్చినాయి, డిలీట్ చేసేసిన, ఇంకెందుకైనా మంచిది అనేసి అట్లా.
పెట్టంటావా?
ఈ మధ్య లైవ్స్కి కూడా కాపీరైట్ వస్తుందంట, ఎందుకు వస్తుందో కూడా చెప్పండి కొంచెం.
అదే బాగుంది దీనికి.
సాంగ్స్ పాడితే వస్తుంది అనుకుంటా కదా, సాంగ్స్ పాడకున్నా అయితే రాదు, సాంగ్స్ పాడితేనే వస్తుంది. ఇక్కడైతే నేను బ్యాగ్ చూస్తున్నా, నాకు ఈ బ్యాగ్ బాగా నచ్చుండే, బ్రాండెడే, కాకపోతే ఎంతనో ఉండే అబ్బా సంథింగ్. కాకపోతే ఏంటంటే ఏమైందంటే ఇంకా మా వారు ఇంటికి వచ్చేసారు, నేను ఇక్కడ తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కదా, కీ నా దగ్గర ఉండే, అంత హడావిడి హడావిడిగా నేను వెళ్ళిపోయాను అనమాట. అట్లా మళ్ళీ తెల్లారితే ఇంకా నెక్స్ట్ డేనే పెద్దోడి బర్త్డే కాబట్టి ఇంకా అంతా హడావిడి హడావిడిగా ఉండే. వాడికి ఆల్రెడీ డ్రెస్ తీసుకున్నాము. ఇక్కడ పిన్ని చూస్తుందన్నమాట షూగిన డ్రెస్ తీసుకున్నాం కానీ ఇంకా మార్నింగ్ వేసుకునేది చూద్దామనేసి వచ్చిన అనమాట. అట్నే వానికి తీసుకోవచ్చు కదా అనేసి.
ఇక్కడ వరకు ఇక్కడ వరకు వస్తా, కింది వరకు వస్తా.
ఇంకా పిన్ని అయితే ఇక్కడ డ్రెస్సెస్ చూస్తుంది. ఇక్కడ అసలు మంచిగా వాయిస్ ఓవర్ సారీ వాయిస్ మంచిగా ఉండే. చూద్దాం మరి ఈసారి పెట్టనా అని చూస్తున్నా కానీ భయం అవుతుంది అబ్బా. తీసేస్తా, మ్యాక్సిమం తీసేస్తా వాయిస్ అక్కడ ఒక మన సాంగ్స్ ప్లే అవుతున్నది అయితే తీసేస్తా. ఇదైతే ambmall అనమాట. బాగుంటాయి కదా అన్నీ కూడా. అసలు టైమే తెలియదు అబ్బా నిజంగా.
ambmallకి వెళ్తే ఇంకా మా పిన్ని వాళ్ళు ఈయన అంటున్నారు అనమాట, ఏందే అసలు ఎంత టైం అయినా అసలు తెలియనే తెలియట్లేదని. 2 డేస్ కాదు, 3 డేస్ కాదు, 1 వీక్ అయినా సరిపోదు పిన్ని తిరగాలంటే, హ్యాపీగా తిరిగేయచ్చు మంచిగా ఓపిక ఉంటే మాత్రం. కానీ కాళ్ళు అయితే విపరీతంగా గుంజుతాయి కదా ambmall వేసిన ప్రతిసారి కూడా. నేను ఎట్లా అనుకుంటా అంటే అంత తిరగాలి, విండో షాపింగ్ అంటే బాగా ఇష్టం అనమాట నాకు, మస్తు మస్తు ఇష్టం. అట్లా చాలామందికి విండో షాపింగే ఇష్టం ఉంటుంది. ఏదైనా నచ్చితేనే తీసుకుంటా అనమాట. నాకు ప్రైస్ రీజనబుల్గా ఉండాలి అండ్ ఆ క్లాత్ నచ్చాలి, ఇంకా మంచిగా అనిపిస్తే తీసుకుంటా, అంతే తప్ప అస్సలు టెంప్ట్ అవ్వను. ఆ మధ్య అంటే ఇంతకుముందు 5 years back అయితే బాగా టెంప్ట్ అయ్యేది, ఇప్పుడు అస్సలు టెంప్ట్ అవ్వట్లేను అనమాట. అదే నచ్చితేనే తీసుకుంటా. ఇంకా పిల్లలకైతే అట్లనే క్లాత్ అయినా ఏదైనా మంచిగా ఉంటేనే తీసుకుంటా, మంచిగా అనిపిస్తేనే. చూడండి ఇది లోపల అనమాట. ఇది I think నాకు తెలిసి ఏంటిది మ్యాక్స్ అయితే కాదు, ఇదేదో అబ్బా మర్చిపోయినా నేను అసలు. ఇంకా చాలా డేస్ అయితే ఇట్లా మర్చిపోతూ ఉంటాం, అప్పటికప్పుడు అయితే గుర్తుంటాయి కదా, మంచిగా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, కానీ ఇట్లా లేట్ అయితేనే కష్టం. ఇక్కడ పిన్ని అన్నీ చూస్తూ ఉందన్నమాట. ఎక్కువ రారు కదా పిన్ని వాళ్ళు, ఇంకా హన్మకొండ అక్కడ వరంగల్లో కొంచెం తక్కువ కలెక్షన్ ఉంటుంది కదా, ఇక్కడ అయితే బాగుంటాయి కదా అన్నట్టు వచ్చినాం అనమాట. ఇంకా వాళ్ళు ఉన్నది కూడా 2 డేసే కదా అట్లా. ఇంకా అత్త చూడండి అంతా చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఒక్కరొక్క దగ్గర ఉండట్లేరుల్లా. వామ్మో వామ్మో, నేను మా పెద్ద పిన్ని పిల్లలు ఒక దగ్గర ఉంటే అత్త చిన్న పిన్ని అక్క ఒక దగ్గర, ఒక్కొరొక్కో దగ్గర పోతున్నారు. ఫోన్లేమో ఎవరి దగ్గర ఉండట్లేవు. ఇక నాకు వీళ్ళని చూడాలన్నా వాళ్ళని చూడాలన్నా మళ్ళీ పెద్దోడికి టీ షర్ట్ అయినా ఏదైనా షర్ట్ అయినా చూద్దాం అనేసి చూస్తూ ఉన్నా. అస్సలు అర్థం కాలే ఎక్కడ పోతున్నారో ఏమో. అదే ఇక అట్లా ఉంటుంది కదా. ఇక చూడండి ఇక్కడ అందరు పోతున్నారు కదా. ఇక్కడ మా అత్త ఇక అస్సలు ఎక్కదనమాట. అమ్మ నా వల్ల కాదే అంటే సరేలే అనేసి. కానీ అలవాటు చేయాలనుకున్నా, అబ్బా ఎట్లా చేసి మా అత్తకు అలవాటు చేయాలి అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. అమ్మో నేను రానే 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 అని అంటాను. ఇక ఎప్పుడో ఒకసారి అలవాటు చేద్దాం చూద్దాం. నేను కూడా భయపడ్డా, అందరు భయపడతారు అట్లా ఏం పర్లేదు. ఇక్కడైతే ఇంకా ఈ బజార్ ఉంటుంది కదా, 99 బజారే అనుకుంటా. అక్కడ నేను ఎక్కువ తీసుకునేది ఏంటి తెలుసా, మీరు చూసే ఉంటారు నా వీడియోస్లో నా షార్ట్స్లో గిన సేమ్ డ్రెస్ ఇదిగోండి ఈ టిక్లీస్ తీసుకుంటా అనమాట. అంతకుముందు బాక్స్లో వచ్చేది కానీ ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి. అప్పుడు కూడా ఇట్లా వచ్చేది, కాకపోతే మధ్యలో కొంచెం బాక్స్ లాగా వచ్చినాయి, మంచిగా ఉంటున్నాయి అనమాట. ఇట్లా ఇవి ఈ టిక్లీస్ అయితే బాగా తీసుకుంటా నేను. మ్యాచింగ్ డ్రెస్సెస్కి మంచిగా మ్యాచింగ్ శారీస్కి మంచిగా మ్యాచింగ్ లాగా టిక్లీస్ అట్లా తీసుకుంటా. అవి బాగా అంటే బాగా ఇష్టం నాకు. మా పిన్నిగో ఈ పిన్ని అలవాటు చేసింది అవి. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా పిన్నే నాకు అన్నీ కూడా డ్రెస్ మ్యాచింగ్ అయినా చెప్పుల దగ్గర నుంచి ఏదైనా సెలెక్షన్ మా పెద్ద పిన్నియే. సో ఇంకా పిల్లలైతే ఇక్కడ ఏదో తీసుకున్నారు, నాకైతే అస్సలు నచ్చలేదు అది. ఇంకా పిల్లలు అసలు ఊకుంటారా, ఊకోరు కదా. నేను అస్సలు కొనివ్వను ఇట్లాంటివి, ఇంకా తెలుసు మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇక తప్పదు వాళ్ళు అడిగినప్పుడు. ఇంకా మా పిన్ని కూడా టేస్ట్ చేసింది కొంచెం, అదన్నమాట. ఇట్లా ఉంటుంది. ఇంకా పిల్లలతో వెళ్తే ఇంకా మస్తు లేట్ అవుతుంది. ఇక్కడ మా చిన్నోడు చూసినావా, ఆగరాదమ్మా, నేను ఏదో చెప్తుంటే ఆగరాదమ్మా అని అంటున్నాడు.
చిన్న క్లిప్ పెడితే కాపీరైట్ రాదనుకుంటా, ఈ చిన్న క్లిప్ అయితే పెడుతున్నా.
ఇటే రావే, ఇటే రా.
ఇక్కడైతే ఇంకా అన్నీ తీసుకున్నాక బిల్డింగ్ దగ్గరకు వచ్చేసినాము. ఇక పిన్ని అన్నీ తీసుకుంది. ఆల్రెడీ ఇంకా కొన్ని అయిపోయినాయి, అవి నేను లేను అక్కడ, వీడియో క్యాప్చర్ చేయలేకపోయినా. కానీ అక్క ఒక డ్రెస్, పిన్ని అట్లా తీసుకున్నారు. ఇవేమో పెద్ద పిన్ని తీసుకున్నా అనుకుంటా నాకు తెలిసి. నేను కూడా తీసుకున్నా ఒకటి ఇందులో.
తాగిన ఊగినాడు ఊగుతారు. హోటల్ పిచ్చోళ్ళు.
మన అవతారాలు ఎట్లున్నాయి? షాపింగ్ పోయొచ్చినాక ఇట్లా ఇట్లుంటది అనమాట. ఇదేనారా?
ఫోటోల పిచ్చోళ్ళమంట చూసారా మా అత్త ఏమన్నదో. Thank you.